నినాదంతో కావలిని అభివృద్ధి ప్రథమ స్థానంలో, రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంచుతున్నటువంటి మన నాయకులు.
లక్ష్మీ సమేతో
మాల పర్లేదులే.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం నామధేయస్య దంపతి శ్రీలతానామధేయస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య జప.
మనపైన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏజెంట్లు ముందుగా మన నాయకులు బయలుదేరారు కాబట్టి ముందుగా ఏజెంట్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలి. మన రామాలయం దగ్గర నుంచి మన ముందర పక్కల దగ్గర తల్లి దేవస్థానానికి వస్తున్నారు. మార్గం మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ఏజెంట్లు.
కొద్దిగా బాబు, ఏజెంట్లు, ఏజెంట్లు,
సైడ్ రావాలి కొంచెం, సైడ్ రావాలి మీరు. సైడ్ రావాలి.
మన ఎమ్మెల్యే గారికి సాల్వానం జరుగుతుంది. భారత రండి, భారత తిరుపతి రండి, తిరండి, రండి. భారత వదలదు, వాళ్ళిద్దరు.
చిరు సత్కారం.
మరోసారి ఎక్కడైనా కనపడితే.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ. బీదల బతుకు మార్చవచ్చెర పులిబిడ్డ, బీదల బతుకు మార్చవచ్చెర పులిబిడ్డ.
కొత్త సత్రం ప్రజానీకానికి, ఇక్కడికి విచ్చేసిన ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి భక్తులందరికీ ముందర పుట్టమ్మ తల్లి దీవెనలు మీ అందరికీ ఉండాలని, ముఖ్యంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి కొత్త సత్రం గ్రామానికి ఆ తల్లి దీవెనలు ఎప్పుడూ ఉండాలని, అందరూ అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎప్పుడూ ఆనందంగా ఉండే విధంగా ఆ తల్లి దీవెనలు ఈ గ్రామానికి ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ రోజున నేను మొట్టమొదట మన మత్స్యకారులు సోదరులు జరుపుకునే జాతరకి ఈరోజు వచ్చేటప్పుడు చాలా చిన్న ఫంక్షన్ ఏమో అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఒక వెంకటగిరి జాతర లేదా కోటప్పకొండ ఉత్సవాల అన్నట్టుగా ఈ రోజున ఈ నిర్వాహకులు, ఈ గ్రామ కాపులు, ఈ గ్రామ పెద్దలు అందరూ కూడా ఉభయకర్తలు నిజంగా ఇంత సిస్టమ్గా అక్కడి నుంచి దాదాపు కిలోమీటర్ పొడవున లైటింగ్ వేసి అందరు దేవతామూర్తుల్ని ఇక్కడ పెట్టి అందరూ కూడా నడుచుకునేటట్టుగా నడిపిస్తున్నటువంటి ఈ గ్రామ ప్రజానీకానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గ్రామానికి నాకు ఒక అనుబంధం ఉంది. అర్ధరాత్రి ఈ ఊరికి వచ్చా. అర్ధరాత్రి ఈ ఊరికి వస్తే అప్పుడు కూడా నన్ను ఇలాగే నా కోసం ఎదురు చూశారు. నాకు ఈ ఊర్లో మంచి మెజార్టీని ఇచ్చారు, నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చారు. అయితే ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? ఈ ఊరికి ఎంత చేసినా తక్కువే. అందుకే ముఖ్యంగా ఈ ఊరికి అతి తొందరలో మీ గ్రామానికి సంబంధించిన 300 చిల్లర ఎకరాల పొలాలని అతి తొందరలో అసైన్మెంట్ కమిటీలో పెట్టి ఇవ్వబోతున్నాము. ఆ కార్యక్రమం కూడా ప్రారంభమైందని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ గ్రామవాసులు నిరంతరం కావలికి రావాలంటే తుమ్మల పెంటకు వచ్చి తుమ్మల పెంట మీదుగా రావాలి, మాకు మాదినూరు పాలెం మీదుగా రోడ్డేస్తే బాగుంటుందన్నారు. దానికి కూడా నేను ఇప్పటికే ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా మంజూరు చేయిస్తానని మీ అందరూ కూడా ఆ తల్లి దీవెనలతో తప్పకుండా నెరవేరుతాయని కూడా మీకు మాటిస్తున్నా.
ఈ గ్రామంలో చాలా సిమెంట్ రోడ్లు ఇంకా వేయాల్సింది ఉంది. తప్పకుండా అవి కూడా పూర్తి చేస్తాం. మీ గ్రామానికి తూర్పు వైపు ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్ హద్దులను కూడా ఏర్పాటు చేసి మీకు ఆ సమస్యలు రాకుండా ఉండేటట్టుగా కూడా చూస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. ఎందుకంటే నాకున్న మత్స్యకార గ్రామాలలో ఉండేటువంటి అన్ని గ్రామాలలో ఇది ఒక గ్రామం, నాకు ఉత్తమమైనటువంటి గ్రామం. ఈ గ్రామం అన్నా, ఈ గ్రామంలో నా నాయకులన్నా, ఈ గ్రామంలో ప్రజలన్నా నాకు ఇష్టం కాబట్టి ఈ ఊర్లో ఏ కార్యక్రమం జరిగినా వీలైనంత వరకు రావడానికి ప్రయత్నం చేస్తుంటా, తప్పకుండా వస్తూనే ఉంటానని కూడా మీ అందరికి కూడా మాటిస్తూ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు పాడే పాటలు, వాళ్ళు వేసే డ్యాన్సులు అన్ని ఆనందంగా చూడాలని మీరు వచ్చారు. అందుకనే నేను ముగిస్తూ అందరూ కూడా ఆనందంగా ఎంజాయ్ చేయండి అని చెప్పి మిమ్మల్ని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much. ధన్యవాదాలు.